Good morning guys friends. Andhra Pradesh Public Service Commission నుండి మనకు నిద్ర కూడా పట్టని ఒక కీలకమైన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే గ్రూప్ 2 prelims రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి మరియు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ను ఏపీపీఎస్సి ఎప్పుడు కండక్ట్ చేయబోతోంది అనే కీలకమైన విషయాలకు సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది ఏపీపీఎస్సి నుంచి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ లిస్టు ఏపీపీఎస్సి బోర్డు సభ్యుల లిస్ట్ అన్నమాట, బోర్డు మెంబర్స్. వీరిలో పరిగే సుధీర్ గారు ట్విట్టర్ ఎక్స్ మాధ్యమం ద్వారా group 2 prelims results and mains examination ఎప్పుడు కండక్ట్ చేస్తారు అన్న దానికి సంబంధించి అప్డేట్ ను చెప్పడం జరిగింది. గ్రూప్ 2 prelims రిజల్ట్స్ ను 1:100 రేషియోలో ఏప్రిల్ మంత్ లో ప్రకటిస్తారట. ఆ తర్వాత గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ ను జూన్ 2024లో నిర్వహించబోతున్నట్లు అతను అప్డేట్ ఇవ్వడం జరిగింది. APPSC group 2 prelims exam conduct చేసిన రోజే ఏపీపీఎస్సి చైర్మన్ గారు 7 to 8 weeks లోపు రిజల్ట్స్ ను ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన ఏప్రిల్ 3rd week లోపు ఎప్పుడైనా గ్రూప్ 2 రిజల్ట్స్ ను ప్రకటించే అవకాశం ఉంది 1:100 రేషియోలో. ఇక గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ ను జూన్ 2024లో నిర్వహిస్తామని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ కాస్త బాధాకరమైన విషయం ఏంటంటే జూన్లో మెయిన్స్ నిర్వహించడం, ఇంత తక్కువ టైం అన్నది సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఇంత తక్కువ టైం సరిపోదు. గ్రూప్ 2 మెయిన్స్ సిలబస్లో పేర్కొన్న AP history, Indian polity and governance, Indian economy and science and technology సబ్జెక్ట్స్ను ఒకసారి రిపీట్ చేయడానికే ఈ టైం సరిపోతుంది. గ్రూప్ 2 prelims రిజల్ట్స్ తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి ఈ మధ్యకాలంలో మనకు చాలా తక్కువ టైంని ఏపీపీఎస్సీ కేటాయిస్తుంది, గుర్తించాలి. గ్రూప్ 2 prelims రిజల్ట్ ప్రకటించిన తర్వాత అట్లీస్ట్ 3 months time అయినా ఇచ్చుంటే బాగుండేది. కానీ ఇక్కడ 1.5 మంత్ టైం మాత్రమే ఉండేట్లు మనకు ఈ అప్డేట్ ద్వారా మనకు తెలుస్తోంది. గ్రూప్ 2 prelims రేషియో 1:100 అది ఫిక్స్ అయినట్టే. గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ కు టైం తక్కువగా ఉంది అని మీరు భావిస్తే మీ యొక్క సమస్యను ఏపీపీఎస్సీ వారి దృష్టికి తీసుకెళ్ళండి. చూద్దాం ఏం జరుగుతుందో. ఒక క్షణం టైం వృధా చేసినా అది మీ ఫలితాన్ని డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. టైం వేస్ట్ చేయకండి. గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి సిలబస్ వారీగా డే బై డే ఒక వీడియోను నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you very much for watching this video.